వందేళ్ల తర్వాత హోలీ రోజు చంద్రగ్రహణం. ఇక రాసుల వారు కోటీశ్వరులే. 100 సంవత్సరాల తర్వాత తొలిసారిగా హోలీ రోజు చంద్రగ్రహణం. ఈ రాసుల వారికి మహారాజ్ యోగం ప్రారంభం. ఇక కోటీశ్వరులు అవ్వకుండా ఎవరూ ఆపలేరు. ఇక ఈ ఏడాది హోలీ రోజు పౌర్ణమి నాడు మార్చి 25 చంద్రగ్రహణం రానుంది. ఈ గ్రహణం దాదాపు 100 సంవత్సరాల తర్వాత ఏర్పడబోతుంది. ఈ సందర్భంగా పలు రాసుల వారికి శుభాశుభ ఫలితాలు లభించున్నాయి. మీరు గనక కింద పేర్కొన్న రాసుల్లో ఉన్నట్లయితే ఇది మీకు శుభవార్తనే చెప్పాలి. ఎందుకంటే హోలీ పండుగ ఈ రాసుల జీవితంలో రంగులు నింపనుంది. మీరు ఆ రాసుల్లో ఉన్నారో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది పాల్గొన మాసంలో శుక్లపక్ష పౌర్ణమి రోజున హోలీ వేడుకలను జరుపుకుంటారు. ఈసారి మార్చ్ 25వ తేదీ సోమవారం నాడు ఈ సంబరాలను జరుపుకోనున్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం హోలీ పండుగ రోజే కన్యారాశిలో చంద్రగ్రహణం ఏర్పడింది. ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు. ఈ సమయంలో మీనరాశిలో సూర్యుడు, రాహువు, కుంభంలో శుక్రుడు, కుజుడు, శని ఉంటారు. అయితే 100 సంవత్సరాల హోలీ రోజున వచ్చిన ఈ చంద్రగ్రహణ సమయంలో కొన్ని రాశుల వారికి విశేష ప్రయోజనాలు లభించనున్నాయి. ఇక మేషరాశి. ఈ రాశి వారికి కొత్త ఏడాది 2024లో మొదటి చంద్రగ్రహణం కారణంగా ఆర్థిక పరంగా మంచి లాభాలొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక ఉద్యోగాలకు పురోగతి లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశి వారు అనేక రంగంలో విజయం సాధిస్తారు. మీకు ఆకస్మిక ధనలాభం ఉంటుంది. పూర్వీకులకు మంచి ఆస్తి లభిస్తుంది. చాలా కాలంగా మీకు రావాల్సిన బకాయిలన్నీ తిరిగి వస్తాయి. ఈ కాలంలో మీ ఆదాయం పెరుగుతుంది. మీ ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. మిథున రాశి. ఈ రాశి వారికి మొదటి చంద్రగ్రహణం సమయం ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు పెండింగ్లో ఉన్న పనులు పూర్తయ్యే అవకాశం కలదు. మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీ ఆరోగ్యం బాగుంటుంది. మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ విశ్వాసం పెరుగుతుంది. వైవాహిక జీవితంలో సమయం అనుకూలంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి నుంచి మద్దతు లభిస్తుంది. సింహరాశి. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ రాశివారు హోలీ రోజున చంద్రగ్రహణం కారణంగా అనేక ప్రయోజనాలు పొందవచ్చు. మీరు వ్యక్తిగత జీవితంలో చాలా సంతోషంగా ఉంటారు. మీ డబ్బులన్నీ తెలివిగా ఖర్చు చేయడంతో చాలా డబ్బును ఆదా చేస్తారు. పెట్టుబడి పెట్టేందుకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో పెట్టిన పెట్టుబడి వల్ల అనేక లాభాలు వస్తాయి. మీ ఆర్థిక పరిస్థితి బలోపేతమవుతుంది. ఇక తులారాశి. ఈ రాశి వారికి హోలీ వేళ చంద్రగ్రహణం కారణంగా శుభ ఫలితాలు వస్తాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. భూమి లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. మీ వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పాత ఆస్తులను విక్రయించడం ద్వారా ఆర్థిక లాభాలు వస్తాయి. మీ కెరియర్లో శుభవార్తలు అందుకుంటారు. విద్యార్థులు కూడా పోటీ పరీక్షలో విజయం సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారంలో సంతృప్తిని పొందుతారు. డబ్బు ఆదా చేయడంలో విజయం సాధిస్తారు. రాజకీయ రంగంలో పనిచేసేవారు గుడ్ న్యూస్ వింటారు. ఇక మకర రాశి.
ఈ రాశి వారికి holi వేళ చంద్రగ్రహణం ఏర్పడంతో అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. వివిధ రంగాలలో అన్ని పనులను విజయవంతంగా పూర్తి చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు గొప్ప విజయం లభిస్తుంది. మీ తల్లిదండ్రుల నుంచి మద్దతు లభిస్తుంది. కుంభరాశి. చంద్రగ్రహణం తర్వాత కుంభరాశి వారికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మీ వ్యక్తిగతం మెరుగుపడుతుంది. భాగస్వామ్యంతో వ్యాపారం చేసి వారు విశేష విషయాన్ని పొందుతారు. కొన్ని శుభకార్యాలు లేదా శుభకార్యాలు ఇంట్లో పూర్తవుతాయి. ఈ కాలంలో విలాసవంతమైన జీవితం గడుపుతారు. రియల్ ఎస్టేట్ రంగం, రాజకీయ రంగం, క్రీడారంగంలో ఉన్న వారికి ఉచ్చస్థితి ప్రారంభం కానుంది. అంతేకాదు, వీరు పట్టిందల్లా బంగారం కానుంది. దీంతో పాటు వీరు ఆర్థిక రంగంలో కూడా నిలదొక్కునే అవకాశం ఉంది. ఇక ఈ రాశి వారు లాటరీ వంటి వాటిలో విజయం సాధించవచ్చు.